ఏడో పత్తులు ఏడో మా బోలు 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 మత్తు కన్ను నా కొప్పులకేనా మత్తుకైతే కొంగునాడేనా మత్తు కన్ను నాడవటేనా ఏడు పత్తులు ఏడు మాత్రం మత్తు ఏనాడు కొంగు నానిందో నాయన డబ్బులు తీసుకొని వెనక ఎల్లమ్మ ఏనాడు ఏడు బాణాల బయటకు వచ్చింది. ఈ ఏడు బాణాలు ఏడు బాణాలు ఉండబట్టి ఎల్లమ్మ ఎల్లమ్మ మాదిగింటి బిడ్డగల్లారా మాదిగింటి అరి బిడ్డారా మా ఊరానే ఎల్లగల్లారా సౌదరి గోడాలు మీరా శివుని జిల్లానే బిడ్డగల్లారా కిరాణల్లి మాతాగల్లారా ఎల్లమ్మ పొడల మీద చెప్పి ఏమి చేసింది రేణుకెల్లమ్మ? మాట్లాడని లోకాలు చెప్పి ఏనాడు ఉన్నాడు. పడి రేణుక ఎల్లమ్మ ఎల్లే పోతారు మరే తల్లే పోతారా ఎల్లు పోయే బాల బాల ఎల్లమ్మ కారణం పట్టుకొని ఏనాడు వెళ్ళిపోతుంటే అగ్గితోటల బాయికాడికి వచ్చి రేణుక ఎల్లమ్మ ఏనాడు దూతపట్టు కళ్ళ కూర్చుంది. అది ఎద్దు లోకాల తండ్రి రామరామాయ్ దేవతారి కట్టమని రామరామాయ్ దూతవారి పిల్లముగా రామరామాయ్ ఎత్తొక్క దేవతారి గడ్డ పేరు కచ్చి ఎల్లమ్మ దూతవారి గడ్డ పేరు కచ్చి రేణుక ఎల్లమ్మ ఏడు దూతపట్టు చూసింది. మరొక వచ్చి రట్టబోదు రామరామాయ్ రేణుక ఎల్లమ్మ దేవి రామరామాయ్ వారి చెయ్యి పెట్టి రామరామాయ్ మాతలో కాలి ఎత్తి రామరామాయ్ పట్టు దంచబట్టే రామరామాయ్ అరచేతిలో ఎత్తింది మోచేతిలో కని ఎత్తి ఎల్లమ్మ రోచేతి ఎల్లమ్మ దగ్గర అర్జున ఏనాడు అట్టు దంచిందో అయ్యా రామారటారా రామరటారా ఎల్లుకుంటాం.
కంటి రెప్పల రెప్పలతోటి కంటి రెప్పల రెప్పలతోటి ఆ పుట్టువాడ ఎల్లు ఎగరబట్టారా, ఆ పుట్టువాడ ఎల్లు ఎగరబట్టారా, నాకవాడి లేకుండా రేణుక ఎల్లమ్మ కంటి రెప్పలతో పుట్టువాడు ఎల్లమ్మ ఏడు విడతల కూతురు తీసుకుని ఎల్లమ్మ అయ్యగవరి ఎల్లమ్మ రమరమ అరుణ పడిగిల్ల ఎల్లు రమరమ ఏడు బోనాల బయట కత్తి ఎల్లమ్మ, ఏడు బోనాల బయట కత్తి వెంక ఎల్లమ్మ, ఏడు బోనాల ఎల్లమ్మ ఏడు కిల్ల దూతవట్టారా దూతవారి బియ్యమట్టారా బియ్యమట్టారా ఎల్లే వట్టారా ఎల్లే వట్టారా మరి తల్లే వట్టారా రాజు మీద ఆటలు ఆటలు అంటుంది ఎల్లమ్మ. అగ్గిలేని ఆటలు అంటా చెప్పి రేణుక ఎల్లమ్మ. అయ్య కడకడమ్మ బండ మీద రవరమ, అయ్య వాళ్ళు అన్న మీద రవరమ, కడకడమ్మ బండ మీద రేణుక ఎల్లమ్మ ఏనాడు ఎల్లక వండుకొని మూడు రోజులకు బదులు వెనక ఎల్లమ్మ రెండు రోజులకు చలిపుట్వారు అనిచ్చి ఒకటికు గర్వ అనిస్తుంది ఎల్లమ్మ. అయ్య వక్కిలేని అంటారు రవరమ, అయ్యా అంటారు అందవట్టే రేణుకెళ్ళు, అంటారు అందవట్టే రేణుకెళ్ళు. సూర్యచంద్ర రాజు పిలిచింది ఏడు రోజులు కొట్టే ఎండ ఒక గడి లోపల కొట్టమని సూర్య నమస్కారం చంద్ర నమస్కారం చెప్పింది ఎల్లమ్మ. సూర్య నమస్కారం చంద్ర నమస్కారం చేస్తాం ఎనిమిది లోకాశంకుడు ఏనాడు ఏం చేసిండు? ఏమిటారా బిడ్డలేనిక ఎల్లమ్మ ఎప్పుడైనా నా బిడ్డలేని చెప్పి సూర్యచంద్ర రాజు ఏడుకో నా బిడ్డ ఎప్పుడెప్పుడు ఏమో చెప్పి లోకాశంకుడు ఏనాడు చెప్పిండు. సూర్యచంద్ర రాజు ఏనాడు వారు ఏడు రోజులు కొట్టాడు ఎండ ఒక్క గడి లోపల పడుతుంటే అయ్య కడకలమ్మ బండ తల్లి రామరామాయ్, అయ్య బండ ఒక్క సాగడు రామరామాయ్, కడకలమ్మ బండ వారి ఏడు రోజులు కొట్టాడు ఒక్క గడి లోపల ఏనాడు ఎండ కొడుతుంటే బక్క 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 ఏనాడు కడకలమ్మ పండుతుంటే అయ్య బండవక చకరచరా, ఆ బండవక చకరచరా, ఆ రేణుక ఎల్లమ్మ చవిరబాల, ఆ రేణుక ఎల్లమ్మ చవిరబాల, ఆ పగ పగ మంటాలు మంటలు పట్టారా, ఆ పగ పగ మంటాలు మంటలు.
అగ్గి ఆడుతుంది ఎల్లమ్మ.
ఏమిరా రేణుక ఎల్లమ్మ సత్యాన్ని మనం సంధ్యపుల ఏనాడు మంటలు అంటుతాని. మరి ఏనాడు కనకలమ్మ బండ కడిగి వచ్చాను సూర్యరాజు ఏనాడు సూర్యచంద్రరాజును ఏడుకున్నప్పుడే ఏడు రోజులు బట్టి ఎండ ఒక గడియ లోపల ఏనాడు కొడుతున్నదో మరి గడియ లోపల రేణుక ఎల్లమ్మ ఎనగ ఏనాడు ఎల్లెక్కలు వండుకొని ఒకరికి రెండు సరిపుతలు ఆడింది. మరి ఒకరికి గర్వాన్ని రేణుక ఎల్లమ్మ మరి ఏనాడు బోనాలు ఆడుతుంది ఎల్లమ్మ రేణుక రేణుక ఎల్లమ్మ ఏనాడు బోనాలని ఏనాడు బోనాలని రేణుక ఎల్లమ్మ మరి ఈ బోనం ఎత్తుకొని పోదామంటే వారి బోనం అవుతుందా అని.
ఈనాడు వారి పైబడం పోతారు కళ్ళకలేమో పైబడం ముట్టిపోతుందేమో. ఈ బోనానికి పూతలు కావాలని చెప్పి రేణుక ఎల్లమ్మ ఏనాడు వారి బోనం ముగించుకొని ఈ బోనానికి పూత పెట్టుకొని బోనం తెచ్చుకోపోతుందని చెప్పి రేణుక ఎల్లమ్మ నా తమ్ముడు మల్లయ్య వారి శంకర పర్వతాల మీద మక్కల తమ్ముడు వారి దుఃఖలు ఓడిచ్చిండు. ఆరాయణ వారు ఏనాడు వారిచ్చిండు. ఆ బండారు గడ్డ తీసుకొచ్చి కొన్ని బంగారు కొన్ని ఏనాడు తీసుకొచ్చిండు. బండారు తీసుకొచ్చి వారు రఘురాజు మళ్ళీ ఏనాడు లగ్గ మారిండు. నా తమ్ముడు ముద్దు ముద్దు పేరు వచ్చి పిలుస్తానని చెప్పి నా తమ్ముడు మళ్ళీ పిలుస్తుంటే చిన్న పడక బట్టి కోడ పడ్డాడు, పెద్ద పడక బట్టి తెలంగాణ పడ్డాడు బట్టి నా బోనాన్ని పూత పెడతానని చెప్పి రేణుక ఎల్లమ్మ తమ్ముడు మళ్ళీ దేవి దేవి ముద్దు ముద్దు పేరు పెట్టి ఎట్లా వెళ్తుంది ఎల్లమ్మ. అయ్యో అయ్యో నా తమ్ముడు అయ్యో నా తమ్ముడు తమ్ముడు మల్లయ్య అయ్యో రాఘవ నా తమ్ముడు రామ రామ అయ్యో తమ్ముడార మల్లయ్య రామ రామ. అయ్యో దేవుడార మల్లయ్య రామ రామ.
అయ్యో రా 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 తమ్ముడా తమ్ముడా మల్లయ్య దేవుడా మల్లయ్య ముద్దు ముద్దు పేరులు అయ్యో పేరులు పెట్టబట్టరా దేవత ఎల్లమ్మరా దేవత ఎల్లమ్మరా రాజు మల్లయ్య ముద్దు ముద్దు పేరులు పేరులు పెట్టబట్టరా ముద్దు ముద్దు పేరు వెనక ఎల్లమ్మ తమ్ముడు మెడలు ఏనా వెళ్తూ ఉంటే రాజు మల్లయ్య మగలు పెట్టుకొని ఒక దిక్కు కేతను పెట్టుకొని ఒక దిక్కు ఏనాడు మెల్లమ్మను పెట్టుకొని భార్గవ పందెం ఎండిక వద్దులు మాత్రం రేణుకెళ్ళ పిలుపులకు భార్గవ పందెం ఎండిక వద్దులు సిక్కుబక్కు ఏనాడు అయితే ఉంటే రమరాజు మల్లయ్య ఏనాడు చూసిందో ఏమ్మా మేడలమ్మ
బామా మరి ఎడమల ఏనాడు కేత మనం గుడిలో ఏనాడు మనకు బజవారి మేడల మంది తీసుకొని రామరాజు మల్లయ్య ఏనాడు మనకు భార్గవ పంచము మరి ఆడుతుంటే మరి రేణుకా ఎల్లమ్మ అధ్యక్ష ఏనాడు మనగా పంచం ఏనాడు చిక్కుబొక్కు అవుతుందో మరి చిక్కుబొక్కు ఎవరికల్లా ఏనాడు రమరాజు మల్లయ్య కన్నా చూసిండు మల్లయ్య. అయ్యో రామ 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 రామాయ్ ఉంటాయి వాసిన హరి రామ రామ రామాయ్ అయ్యో శరగల హరి రామ రామ రామాయ్ మా యొక్క ఎల్లమ్మ దేవి రామ రామాయ్ అయ్యో ముద్దు ముద్దు పేరు వేసి రామ రామాయ్ అయ్యో మరి విలువ బామ రామ రామాయ్ అయ్యో బామ రామ దేవి రామ రామాయ్ మా యొక్క ఎల్లమ్మ ఉదయం వచ్చిందో తొగదయం వచ్చిందో భార్య వాడు వచ్చిందో బావారి వచ్చిందో మా యొక్క నేనెళ్ళిపోతున్నా బామ మరి ఇక్కడ మరి ఏనాడు రమరాజు మల్లయ్య ఏనాడు మురుకలు చెప్పు చేతులు పట్టుకొని చిన్నవాడు దేవుడే శ్రీశైల మల్లయ్య చిన్నవాడు దేవుడే శ్రీశైల మల్లయ్య అగ్గిదేవుడు మల్లయ్య దేశాల దేవుడే దేశాల దేవుడే దేవరాజు మల్లయ్య పట్టుకొని ఏనాడు ముద్దు ఆటలు ఆడుకుంటా ఓరి ఆటలాడబట్టే తండ్రి రావరాయ్, ఆటవాడే పట్టే తండ్రి రావరాయ్. ఏనాడు మంచిగా ఏనాడు వెనుక ఎల్లమ్మ వేడి కట్టిన మల్లయ్యో. ఓరి నీ పద పద నాయక రావరాయ్, పదివేల దండాలు యొక్క రావరాయ్, వంగిపోయే వందనాలు రావరాయ్, అయిపోయే దండాలు యొక్క రావరాయ్, నీ పద పద తల్లి రావరాయ్, దండాలు దండాలే. రేణుక
తమ్ముడా మళ్ళీ నాకు మాట్లాడు తమ్ముడా.
మరి అక్క బావారు కొట్టిన బావారు కొట్టిన ఇంటి శత్రువులు ఎవరు వచ్చిండ్రు? మరి గుడుము గురువారు ఎవరు వచ్చింది? ఏనా ముందు ముందు పేరు పెట్టి పిలిచినావు. అవదే వచ్చింది, సవ్వదే వచ్చింది నా తోని.
తమ్ముడా తమ్ముడా మల్లయ్య, అవతే రాలేదు, దెబ్బతే రాలేదు, పారవారు కొట్టలేదు, పలవారు కొట్టలేదు. ఇప్పుడు శత్రువులు దుష్మాలు ఎవరు కొట్టలేదు తమ్ముడా తమ్ముడా. ఎందుకో రకంగా ఎక్కడ నన్ను పిలిచినట్లు నీ యొక్క బావవారు పరమరాజు ఏమి చేసిండు? మూడు మాసాల గంట కాలం పెడతలు పట్టుకొని ఏనాడు వెళ్ళిపోతుంటే పరవండ మన మధ్య పదవండ మన మధ్య ఒక ఏనాడు పడ్డారు. అక్కవాటి ఈ బాలరాజు ఏనాడు ఆట పడుతున్నాడు. కట్టాల మనసు తప్పకుండా నిత్యాపురము తప్పకుండా కట్టాల మనసు అని చెప్పి చెప్పి నేను పత్యం పట్టుకున్నా. ఆ కట్టాల మనసు చెప్పి ఏనాడు తయారు చేసిండు. ఆ బోనాలు వారి బండారు పూజలు కావాలని చెప్పి
సరే ఈ బోనానికి పన్నెండు పూజల తర్వాత కడత కానీ ఇది
హలో
అంతే గంతే గంతే నీది గంతే.
వసే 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 వసే
ఏ వచ్చే వచ్చే అంటే ఓకే.
వసే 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 లంజే లంబడి చిక్కి చిన్న ఎవద్రే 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 ఎవద్రే.
నువ్వు వదిలే బోడ బుడతుముండా
హలో వృత్తరాత్మనే
నువ్వు వదిలే
లంజే లంబడి చిక్కి చిన్నారి ఎవద్రే నువ్వు
లంజే లంబడి సిగ్గేసినట్టు నువ్వు వదిలే నా దగ్గరకు వచ్చినావు.
నువ్వు అన్న నువ్వు వదిలి నేను నా పేరంటే రేణుక ఎల్లమ్మ.
నీ పేరు దేనికి వెళ్ళను?
అవు నువ్వు వదిలే.
అరే నేనా నా పొట్టే బుర్ర మొత్తం
నీకెవరు ఉన్నారని కొడుకులు కానీ నీ మొగడు కానీ ఎవరు ఉన్నారని సోపతి నువ్వు కానీ వచ్చిన వారికి ఎవరు వారు?
ఏ ఉన్నాడు ఉన్నాడు. ఇగో
నీ పేరు ఏం పేర్రా?
నా పేరు తెలియదా నీకు?
ఏం పేర్రా?
మామని ఏమన్నావు? లంజనా?
మీ అమ్మ మళ్ళీ గింత గింత మంది
మామ లంజంటే గుంజుకుంటా మీది మాట ఎక్కిస్తా, మీ నేను చూపుతా, రాకుండా ఓకుండా రాళ్ళ చెట్ట పెట్టి ఆకిట్లో కూర్చోబెట్టి అట్ల రూపాయి దండు తీస్తా లంజే.
ఏ ఏమ్రా పాడతావు?
సరే లంజం లాంటి నేను దగ్గర మరొకటి కానీ నీ కావడం దగ్గర అంతే కానీ నీ ఊరు, నీ పల్లె, నీ పట్టణం, నీ పేరు ఎందుకు కొరకు వివరం చెప్పు.
వాడు కావంటావు నువ్వు దానికి భయపడకు, మొత్తం ఇడిచి చెప్పు, ఇడిచి చెప్పు.
ఇడిసా
ఏ మొత్తం మన మారువేరు, మన తాతల పేరు నేను నేను ఇస్తున్నా.
నీ అన్న కూడా మనం నీ అన్న కూడా మనం.
అరే నేను ఎప్పుడంటే అప్పుడు ఇడతా, మా వాటి ఇరవై కొడక ఇరవై.
ఏమో నువ్వు విడిచిన కదా మంది ఎక్కువ మీ అవ్వకుంటుందేమో.
ఏవా నువ్వు పుట్ట పుడతావే కాబట్టి భయపడక, నువ్వు అస్సలు భయపడకు. తిరిగి అది గోడలంటే
నేనెందుకు భయపడతా? ఈ బోడోడు నా పుట్టవుడు, నేను పెరిగినోడు, మండలం, జిల్లా, ఇవన్నీ చెప్పమంటావా?
మండలం ఇటుకొక పెట్టు
ఇవన్నీ చెప్పమంటావా? పాపన్నపేట మండలం, మెదక్ జిల్లా, నా తాలూకా సంగారెడ్డి తాలూకా, మా ఊరు రాలె మడుగు, నా పేరు రోని పాపవ.
మండలం
రోని పాపవ్వ.
రాలెమడుగులా రోని పాపవ నువ్వు.
అవు
అయితే మరి మెదక్ జిల్లాకెళ్ళి రాలమడుగుకెళ్ళి ఇది ఇక్కడ నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లాల మోతే గ్రామంలో మరి నువ్వు ఎందుకు వచ్చినట్టు?
నా అవు అవు నేనా? డీమ్ డామ్ డామ్ డీమ్ డీమ్ డామ్.
ఆహా,
ఇదంతా మోత రోదా రోదా, ఇదంతా రోద ఎక్కడిది?
అయ్యో నీకు తెలియదా?
నాకు తెలియదు.
ఇగో గిట్లయింది ఈ మోతే కులము.
ఎట్లయింది?
మొన్న నెల కింద ఆరెత్తిరు, ఆరెత్తి అట్లా అడిగిరు, అట్లా అడిగి బీరప్ప పండుగ పెట్టుకుర్రు. మొన్న శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకు అని చెప్పి పోచమ్మలకు పండుగ చేసిర్రు.
అవు
పండుగ చేసినాక శనివారం నాడు ఒక బోనము వాళ్ళు తీసుకోపోయారు. ఇవాళ మంగళవారం నాడు ఆట ఆడుతుర్రు.
సరే ఇక
మరి నువ్వెందుకు వచ్చిన వీడికి?
మంగళవారం నాడు ఆట ఆడుతురా?
అదే రదా
ఎవడెవడు ఎవడెవడు పండుగ చేస్తుడు?
పండుగ చేస్తురు.
ఎవడెవడు చేస్తుడు నాన్న?
వాడు వీడు అనకేజరా.
అలా
ఓడు వాడు చేసినాడు.
వాడు ఓడన్నా చేస్తాడు.
ఓ అవ్వ, వాడు వీడు అనకే నా ఇద్దరు పోతే
నేను నగ నీకెందుకు ఇచ్చేది?
అంతేనా? ఎవ్వా మన ఉన్నాసిపేట గ్రామంకి వచ్చి వాళ్ళు ఊళ్ళంటే సింద్రే కొడుకు బీరే.
ఓళ్ళు ఉన్నాపేట బీరాడా? ఉన్నాపేట బీరాడు చెప్తున్నా వాని కంటికి నా కాడ
అవు ఇదరే వాడు కొడతావు నువ్వు. ఏమైంది? ఏం పోసిన వారికి?
వానికి అరే వాని పోసిన పచ్చి వస్తే ప్రయత్నం అవుతుందని పొద్దుల కాగ పెట్టి పోసిన.
ఇగో ఇంకోటి వచ్చింది.
ఇంకోటి వచ్చాడు.
ఆ బీరే సోపతి ఆ రామారెడ్డిపల్లి నిజామాబాద్ జిల్లానే, నిజామాబాద్ జిల్లా ఏడాది
నిజామాబాద్ జిల్లా, రామారెడ్డి, రామారెడ్డి జిల్లా.
కామారెడ్డి జిల్లా. ఇప్పుడు జిల్లాలో వేరే కదా.
అవు
ఆ కామారెడ్డి జిల్లాకెళ్ళి రామారెడ్డిపల్లి ఎర్ర బీరే కూడా వచ్చిండు. ఎర్ర బీరన్న అన్న
ఎర్ర బీర్లాడా?
అవన్నీ మన దుడ్డేలేక
ఎర్ర బీరే వచ్చిందా?
ఈరన్ననే
ఇగో కాగబెట్టిన పోతే అంత ఆగమాగం అవుతుందని చెప్పి చల్లటి వచ్చిన
ఏంటిదే
అంబలి
అంబల సరళకు వచ్చినట్టే పెద్ద ఏమంటావు తప్పుందా?
అంబలి అంబలి వచ్చిన అన్న. ఇంకోటి వాడు చెప్తున్నా అన్న.
ఇంకా ఏ ఇంకా చిరే మన మోతే గ్రామంకి వెళ్ళి మోతే గ్రామంకి వెళ్ళి వాడు సిరిసిగాడు
ఇంకోడు సిరిసిగాడా సిరిసిగాడా వచ్చిందా?
అచ్చిను వానికేం పోసింది?
వాని వాసిగా అంత ఆగమాగం అవుతుందంటే ఇగో అంత మందు మందు పోసిన,
అరే ఆగమాగం అవుతుంది, తిప్పినాడు అవుతుందంటే పెక్కు మందు పోసినాం.
పెక్కు మందు పోసిన.
ఇంకా మత్తుగా వచ్చిరు మన తిప్పరగూడకి వచ్చిరు.
ఇంకోటి వాడు చెప్తాడు.
తిప్పరగూడ గ్రామంకి వెళ్ళి పచ్చనపల్లి గ్రామంకి వెళ్ళి మరి ఎవరంటే ఆ ఒక తిప్పరగూడ బీరే మరి నల్ల
ఓ చిన్న కొమ్మిరిగా అల్లుడు వచ్చిందా?
కొద్దిరాడు కొద్దిరాడు
అయ్యో వాని వాసిగా
ఓమా అని కోస్తే జర గట్టిగా పోయి జరానికి మాట మాడిపోకూడదు, మంచిగా పోయి.
నువ్వు ఎన్నే ఉన్నావా?
నాకేం పోసినావు నువ్వు?
అయ్యి వదిలేకి కాకా తెస్తే పోయలే.
అట్లా ఓల చెక్కలకు కూడా పోసి కింద మందిరా చెప్పేస్తా.
నేను అన్నా ఆ ముచ్చట అన్నగడైపోతే నువ్వు అంత బయట పెట్టుకుంటున్నావు నువ్వే.
సరే పోసినావు అయిపోయింది. మరి నీకేం బాధ వచ్చింది? ఆళ్ళ మీదకంతా కుమారకం బట్టి పని చేస్తున్నావు.
వాళ్ళ మీద కుమార్గం బట్టి పని కాదు నాది. ఇక వాళ్ళు మేళాలు తీసుకొని వచ్చిర్రు. మేళం తీసుకొని వచ్చి ఇక రారమడికి వచ్చే రారమడికి వచ్చే వరకల్లా ఆయన నాకు నేను మంచిదాన్ని నన్ను కులములు ఉంచలేదు.
అరే మంచిదాని అయితేనే కులముల పది మంది కులము దగ్గర తీసుకుంటారు. నువ్వు మంచిదానికి రా కాకపోతే ఒకరు నల్లకర బిందె పెట్టనియ్యరు,
వీడు పిచ్చపోకుండా గిట్ట చేస్తుండు.
ఓరి కాడికి రానియరు,
నేను మంచిదాన్ని అయినప్పటికీ నన్ను కులములు ఉంచుకోలేరు
నిన్ను చిట్ట ఓడుచుకోడు.
నన్ను.
నువ్వు మంచిదానికి కాకపోతే పట్టుకుని చిట్టేకే తీసేసి
ఇక వాళ్ళు వచ్చి పొద్దునకి ఇట్లా ఉంచిరు.
ఓలు ఓలో వచ్చిరు.
పొద్దుకి కథ చేస్తారు. పొద్దుకి కథ ఈ వన్నస్పేట బీరే వన్నస్పేట సూరే లచ్చే ఇక వీళ్ళందరూ వచ్చే ఎర్ర బీరే మోత సిరిసి ఇద్దరు కోతి బీరే చిన్న కొమ్మరి అల్లుడు వాళ్ళ శివులు వీళ్ళందరూ రానే వచ్చే. వీళ్ళందరూ వచ్చి ఇక పొద్దుకి కథ చెప్పారు. కోమలు అందరు ఏమన్నారు? అరే రోని పాప మా కులములో లేదు, ఆమె మా కింద కలిపినట్టయితే మాకు రెండు పట్టించే దగ్గర మూడు పట్టిస్తాం, మూడు పట్టించే దగ్గర నాలుగు పట్టిస్తామన్న త్యాగం.
లేదు అవు నాలుగు వాడి
వాళ్ళ ఇంటికాడ రోని పాపం ఇంటికాడ చేయగలిగితే నాలుగు పట్టిస్తామన్నా. ఈ నాలుగు పట్టిస్తామన్న వరకల్లా ఈ నా సాధారణ కొడుకు రానే వచ్చే.
జరా ఈపు కాపాడుకో. ఇదివరకే నీ అదృష్టం మంచిగా లేదు, మళ్ళీ ఈ పన్న కాపాడుకో. నొసలు మంచిగా లేకుండా ఈ పన్న కాపాడుకో. ఏం చేస్తాం
నేను
ఇప్పుడు? వాళ్ళు వచ్చిరు నీ ఇంటికి రానే వచ్చింది.
రానే వచ్చిరు. ఆయన నాకు ఇంత కులం చెప్పినట్టు ఇంత చేతులు అయిపోతాం అన్నారు. రానే వచ్చిరి. వచ్చి ఏం చేసిరు? కథ వేసుకొని కూర్చుని నా సారథి కొడుకులు.
ఓలోలే వీరుడు ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వీరుడు పొద్దున్నాడు, తలశివుడు, మంగాడు, చిన్నగాడు, పెద్దగాడు, దుర్గాడు, ఇలా అందరూ రాని వచ్చి గజం వేసుకొని కూర్చో.
ఆ ఆ కదమంటే
గజం అంటే ఇక ఇప్పుడు తెలియదు. గొంగడి చేతికి మంచిగా చుట్టుకొని గజం కింద వేసుకొని కూర్చుంటు. కింద వేసుకొని కూర్చుండే వరకల్లా నాకు ఆ ఎలా ఒక్క పొద్దు ఆదివారం.
ఒక్క పొద్దు ఏ వారము? ఆదివారం ఒక్క పొద్దు.
ఆదివారం ఏమేమి తెచ్చుకున్నా తెలుసా?
ఆదివారం ఒక్క పొద్దు ఏమి తెచ్చుకున్నావు పెరుగా?
ఎవరి పేరు మీద అంట?
ఓల పేరు మీద?
మల్లయ్య పేరు మీద ఒక పొద్దు.
మళ్ళీ పేరు మీద అంటే పాలు పెరిగినా?
పాలవేరు పాలవేరు తీసుకొచ్చుకుంటుంది, ఉట్టి మీద పెట్టుకున్నా.
అవు
ఇక పాలవేరు తీసుకొచ్చుకున్నా, ఉట్టి మీద పెట్టుకున్నా. అన్నకి ఇన్ని గుడ్లు తీసుకొచ్చుకున్నా, ఉడికేసుకున్నా, ఉట్టి మీద పెట్టుకున్నా.
సరే.
ఇంత చికెన్ తెచ్చుకున్నా.
చికెన్ తింటా అరే మళ్ళీ
ఒక్క పొద్దు ఇచ్చినాక తప్పేం ఉండదు.
అంటే ఒక్క పొద్దు పాలతో పెరుగుతో ఇచ్చినాక మళ్ళీ చికెన్ తింటావా?
ఇచ్చినాక చికెన్ చికెన్ అలాగే ఇక చేపలు తెచ్చుకున్నా, ఫ్రై చేసుకున్నా, అటు బంద్ పెట్టినా. ఇక మటన్ తెచ్చుకున్నా, ఇంత ఫ్రై చేసిన, అటు బంద్ పెట్టినా.
ఇది ఒక్క పొద్దు ఒక్క పొద్దు ఏమో కానీ కౌసు ఎక్కువ చెప్పు.
ఇక ముందుగా పాల రూపాయలు తీసినాకనే మేము ఇవన్నీ
ఇప్పుడు ఒక్క మాట నేను చెప్తున్నావు, ఒక్క పొద్దు అనేటోళ్ళు పెద్ద దొంగలు. ఎంత దొంగలు చెప్పాలా?
ఎట్ట
పొద్దున లేస్తే పండు తోముకొని ముఖం కడుక్కొని ఇంత ఉప్పుమ పోసుకొని అలా పల్లీలు వేసుకొని మళ్ళా పుట్నాలు వేసుకొని మంచిగా తింటారు.
ఏమా ఒక పెద్ద కష్టం ఉంటుంది అయ్యా.
ఏమనంటే ఒక్క పొద్దు అలా ఏ ఒక్క పొద్దు ఇంకా
అయ్యో ఒక పొద్దు అయితే ఇక అవన్నీ తెచ్చుకున్నా, ఉట్టి మీద పెట్టుకున్నా. ఇక ఓరై దాకా ఓరైది అస్సలు పోతారు. నా ఇల్లు ఇక పెద్దది
ఏ పెద్దదంటే ఒక ఐదంత బిల్డింగా
ఎంతనట నువ్వు చెప్పేదానికన్నా నీకేమన్నా ఉండాలి.
పది గదాలు ఉండాలి.
పది కాదా ఈ పది కాదాలనగా ఏమో
అరే యాభై ఆరు పక్కన పెడతాం.
యాభై ఆరు పక్కన అంటే నాకు ఇచ్చిన బట్టలు పెట్టుకున్న సంతకంత
నీకు ఇడిచిన బట్టలు పెట్టుకునే సందుకు అంత ఓయమో నీ లేదా నూట ఒకటి పథకం కావచ్చు.
నూట ఒకటి పక్కమా ఈ నేను పండుకునే దుప్పట్లంతా
నీ పట్టుకునే పండుకునే దుప్పట్లు వేసేంత రూమా అవ్వా రెండు వందల ఒకటి పథకం కావచ్చు.
రెండు వందలు ఒకటి అంటే ఇగో నీకు ఇక ఏం రాదు.
ఇన్ని కాదు, అందుకే నిన్న పోతే వాడు చెప్పుకుంది అదేరా.
ఇగో ఎట్ట కాదు, నా ఇల్లు నా చిన్నగా ఇంత పాండా బంతుంది, పాండా బంతి ఇల్లు నాది.
పాండపత ఇల్లు. ఓ పేరు పెద్దది గుద్ద పేరు ఇంకా అప్పుడు ఇంకా అప్పుడు నేను చెప్పినా కొద్ది ఇంకా పెద్దగా ఇంకా పెద్దగా ఇంకా పెద్దగా అంటే పాండపత ఇల్లు.
పాండా బంతి ఇల్లు అయితే వాళ్ళు రానే వచ్చింది
అలా వంట మన కుక్క లెక్క వంటవు, కాలు కాలు మలుచుకొని
మర్చిపోయి పంట. అయితే వాళ్ళు రానే వచ్చి వచ్చి గొంగళేసుకొని కూర్చుండ్రి. నేను పోదామంటే నాకు పూజ చేయాలి, స్నానం చేస్తామంటే ఇంక వదలా వీళ్ళు పోతలేరు.
పోతలే.
ఇక పోతలేరు. వీళ్ళు ఉంటేంత పోతెంత అన్న కాళ్ళ మీద అవతల దుక్కింది.
వాళ్ళ కాళ్ళ మీద అవతల దుంకినా, కాళ్ళ మీద దాటిపోయినా, దాటి బాత్రూంలో పోతుగా.
వాళ్ళ మీకే తాకిపోయినాం.
నా బాత్రూమ్ ఎప్పుడు అనుకున్నావు?
ఎంత పెద్దదో, రెండు గదాలు ఉందా ఎలుము?
రెండు కదా మా నేను ఈసిన బట్ట పిండుకొని అందులో పెట్టుకున్నాను కాదు.
రెండు గదాల ఎలుముందా బాత్రూమ్? మరి మూడు గదాలు కాదు
ఏ బకెట్ నువ్వు ఏమన్నా నా బకెట్ పట్టండి ముచ్చట చెప్తావు నువ్వు.
అంటే మూడు గదాల నీ బాకీ పట్టదా?
బకెటే పడుతుంది.
నాలుగు గదాలు పెట్టచ్చు.